ప్రేమించిన అబ్బాయి తండ్రిని వివాహం చేసుకోవాల్సొచ్చిన అమ్మాయి కథ ఆ రోజులకు చాలా విప్లవాత్మకమైన కథ ఇలవేలుపు చిత్రం. ఈ సినిమా 1956 జూన్ 21న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ లక్ష్మీ ప్రొడక్షన్స్, ఎల్వి ప్రసాద్ గారి సొంత నిర్మాణ సంస్థ. నిర్మాతగా ఎల్వి ప్రసాద్ గారి అబ్బాయి ఆనంద్ పేరుంటుంది. దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారి ఒకనాటి శిష్యుడు డి యోగానంద్. సినిమా నిర్మాణ పర్యవేక్షణ అంతా ఎల్వి ప్రసాద్ గారిదే. ఈ సినిమాకి మూలం 1954లో విడుదలైన తమిళ చిత్రం ఎదిర్ పరదాతు. తెలుగు చిత్రం కోసం రచయిత సదాశివ బ్రహ్మంగారు కథలో చాలా మార్పులు చేశారు. ఆ కథ ఏమిటంటే, కాంతారావు అనే భూస్వామికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్లు, భార్య చనిపోయింది. పెద్ద కొడుకు శేఖర్ ఈ సినిమాకి కథానాయకుడు. బిఏ పాసయ్యాడు. కాంతారావు భూమిని సాగుచేసే రైతు చంద్రయ్య, ఆయన కూతురు శారద. వివిధ సన్నివేశాల తర్వాత శేఖర్ శారదలు ప్రేమలో పడతారు. శేఖర్ మేనమామ కూతురు తరళ కూడా శేఖర్ అంటే ఇష్టపడుతుంది. పై చదువుల కోసం విదేశాలకెళ్తున్న శేఖర్ ప్రయాణించే విమానం ప్రమాదానికి గురవుతుంది. అందరూ చనిపోయారన్న వార్త వస్తుంది. కొన్ని అనివార్య పరిస్థితుల్లో శారద అంటే శేఖర్ ప్రేమించినమ్మాయి శేఖర్ తండ్రి కాంతారావుని పెళ్లి చేసుకోవాల్సొస్తుంది. అయితే శేఖర్ విమాన ప్రమాదంలో మరణించలేదు అని వార్త వస్తుంది. ఇక్కడ్నుంచి కథ అనేక మలుపులు తిరుగుతుంది. వెనక్కొచ్చిన శేఖర్కి తన ప్రేయసి తన తండ్రిని పెళ్లి చేసుకుంది అని తెలుసుకుని ఏం చేశాడు, ఏ ఏ అపార్థాలు ఎలాంటి పరిణామాలకు దారితీశాయి అనేది మిగతా కథ. మాటలు రాసింది పినిశెట్టి, పాటలు అనిశెట్టి, శ్రీశ్రీ, కొసరాజు, వడ్డాది. సంగీతం సమకూర్చింది సుసర్ల దక్షిణామూర్తి. ఈ చిత్రంలోని చల్లని రాజా ఓ చందమామ పాట ఇప్పటిక్కూడా హిట్ పాటే. ఈ సినిమాలో శేఖర్గా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన తండ్రిగా గుమ్మడిగారు, శారదగా అంజలిదేవి గారు, తరళగా జమునగారు నటించారు. మరికొన్ని పాత్రల్లో రేలంగి, ఆర్ నాగేశ్వరరావు, చలం, కృష్ణకుమారి, సూర్యకాంతం, కుచలకుమారి మొదలైన వారు కనిపిస్తారు. అల్లు రామలింగయ్య గారి అమ్మాయి ఈ చిత్రంలో గుమ్మడి కూతురుగా బాలనటిగా కనిపిస్తారు. ఈ చిత్రం ఘన విజయం సాధించి అనేక కేంద్రాల్లో శతదినోత్సవాలు చేసుకుంది. తరువాతి సంవత్సరాల్లో హిందీలో శారద, మలయాళంలో నిత్య కన్నిక పేర్లతో పునర్నిర్మాణమై అక్కడ కూడా ప్రజాదరణ పొందింది.